హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్ బకాయిల చెల్లింపులు అయితే ప్రారంభం కానున్నాయి. ఈ 4 రకాలైనటువంటి బకాయిలన్నీ కూడా ఉద్యోగ పెన్షన్ల అకౌంట్లు అయితే జమ కానున్నాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 2024 సంవత్సరానికి సంబంధించిన బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి ప్రభుత్వం. దీనిపై ముఖ్యంగా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి కూడా పెట్టడం, ఆయా బిల్లులను శ్రేణిగా క్లియర్ చేస్తూ ముందుకు సాగడం విశేషం. జనవరి 2024 నుంచి జూన్ వరకు ఉన్నటువంటి ఎస్ఎల్స్ బకాయిలతో పాటు సప్లిమెంటరీ ఎస్ఎల్స్ బిల్లులు, జీపీఎఫ్ బిల్లులు, సిపిఎస్ బిల్లులు మరియు ఇతర ఉద్యోగుల ఇతర బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ముఖ్యంగా ఏపీ సీఎం చంద్రబాబు గారు ఆదేశాల మేరకు ఈ బకాయిల చెల్లింపులు త్వరలోనే పూర్తి కానున్నాయండి. ఈ చర్యల్లో భాగంగా రాష్ట్రంలోని ఉద్యోగులకి వారి కుటుంబాలకి ఆర్థిక ఉపశమనం అయితే కలగనుంది. ఇక పోలీస్ శాఖలో ఎస్ఎల్స్ బకాయిల చెల్లింపులపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. పోలీసు అధికారుల సంఘం ముఖ్య సలహాదారుడైనటువంటి ఆదేపల్లి గణపతి గారు ఈ నిర్ణయాన్ని హర్షిస్తూ ప్రకటన విడుదల చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా బకాయిలు విడుదల కావడం ఆయా కుటుంబాలకు ఆనందకరమైన విషయమని ఆయన అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా ఏపీ పోలీసు అధికారుల సంఘం తరపున సీఎం మరియు ఇతర సంబంధిత అధికారులకి కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. ఈ చర్య ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వ బదిలీ మనస్తత్వానికి నిదర్శనమని కూడా పేర్కొన్నారు. ఇక 2018 నుండి 2020 మధ్య ఉన్నటువంటి సుమారు 25,000 కోట్ల పెండింగ్ డిఏ మరియు డిఆర్ బకాయిలను కూడా తక్షణమే పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యేక షెడ్యూల్ని రూపొందించాల్సి ఉందని ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయండి. ఇక ఈ నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని కూడా ఆశిస్తున్నారు. ఇక ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు 30% మధ్యంతర భృతి అందుబాటులోకి వస్తుందని ఆశిస్తున్నారు. అలాగే కొత్త పీఆర్సీ అమలుకు సంబంధించిన కమిషన్ వేయాల్సి ఉందని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాయి. ఈ చర్యలు త్వరితగతిన అమల్లోకి వస్తే ఉద్యోగుల జీవితాల్లో మరింత భద్రత కలుగుతుందని అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఇక ప్రభుత్వం చేపడుతున్న ఈ నిర్ణయాలు ఉద్యోగులు మరియు వారి కుటుంబాల్లో విశాలమైన సంతోషాన్ని కలిగించాయి. బకాయిలు విడుదల కావటం వల్ల ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గుతుంది. సంపూర్ణంగా ఏపీ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పట్టించుకొని వాటి సమస్య పరిష్కారానికి దృఢ సంకల్పంతో ముందుకు సాగుతుంది. పెండింగ్ బిల్లుల చెల్లింపులు మరియు కొత్త పథకాల అమలు ప్రభుత్వ ప్రతిబద్ధతనైతే మరింతగా ఉజ్వలంగా చూపిస్తూ ఉన్నాయండి. ఈ చర్యలు ఉద్యోగ పెన్షనర్లకు ఆర్థిక ఉపశమనం కలిగించడంతో పాటుగా మైలురాయిగా అయితే నిలుస్తూ ఉన్నాయి. ప్రభుత్వానికి నిత్యం ఎదురవుతున్న ఆర్థిక ఒత్తిడి మధ్య ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ప్రత్యేక అభినందనీయమైనది. ఇది నిజంగా ఉద్యోగులకి, పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.